బ్రేకింగ్ చూస్తున్న కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో గందరగోళం నెలకొంది. సర్వసభ్య సమావేశంలో మరోసారి కుర్చీ వివాదం తలెత్తింది. మీటింగ్ హాల్లో కడప, కమలాపురం ఎమ్మెల్యేలకు కుర్చీలు ఏర్పాటు చేశారు. తనకు తెలియకుండా వేదికపై కుర్చీలు ఏర్పాటుపై మేయర్ సురేష్ బాబు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సమావేశంపై తన ఛాంబర్లోనే నిర్వహించాలని కమిషనర్కు మేయర్ లేఖ రాశారు. మీటింగ్ హాల్లో కాకుండా తన ఛాంబర్లో సమావేశం ఏర్పాటు చేశారు. దీంతో ఎమ్మెల్యే మాధవిరెడ్డి, 8 మంది కార్పొరేటర్లు మీటింగ్ హాల్లో వేచి చూస్తున్నారు. హాల్లోకి రాకుండా మేయర్ ఛాంబర్లోనే వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా సమావేశం ఎలా నిర్వహిస్తారు అన్న మాధవిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మేయర్ ఛాంబర్లో సమావేశంపై మాధవిరెడ్డి మండిపడ్డారు.
నా పర్సనల్, నీ పర్సనల్ ఉండదు. When you are entering to the society, ప్రజల కోసం మాత్రమే పోరాడాలి.
ఉంది అధికారులకి. పొద్దున్నుంచి కమిషనర్ వచ్చి అడిగినాడా? మేము వచ్చినాము, ఆల్రెడీ అజెండా సర్వ్ చేశాను. నేను సర్వ్ చేయకుంటే నాకు తప్పు. నేను అజెండా సర్వ్ చేశాను, మా సభ్యులందరూ వచ్చినాము. ఈరోజు అధికారులు లేకుండా నేను చేయాలి? ఎప్పుడు 10 రోజుల ముందే అజెండా సర్వ్ చేశాను. నేను మీటింగ్ కండక్ట్ చేయాలంటే ఎందుకు అజెండా సర్వ్ చేయను? అజెండా సర్వ్ చేశాను, అందరు సభ్యులు సైన్ చేశారు దాంట్లో. అంటే అధికారులు ఒక నియంతకి ఒత్తాసు పలుకుతున్నారు. మేమేమన్నా బయట పెడుతున్నామా? సమక్షంలో అడిగాను, మీటింగ్ హాల్ తెరవండి, ఆఫీసు బద్దలు కొడతాను చెప్పలే, ఆ బీగాన్ని తీయండి అని అడిగాను. ఆ విజ్ఞతకు వదిలేయాలి వాళ్ళకే. మేయర్ గారు ఎంత ఆఫీస్ తాళాలు కూడా మమ్మల్ని అడిగినాడు రిక్వెస్ట్ గా, అతను రౌడీజం కూడా చలాయించలేదు, న్యాయబద్ధంగానే అడిగాడు. అలాంటి వ్యక్తికి మనం జవాబు చెప్పాలని ఆలోచన ఉండాలి వాళ్ళకి, అధికారులకు. ఈ ప్రిమిసెస్ లోనే మేము పెడతాము, అధికారులకు చెప్పి పంపించాను. ఇక్కడే అనవసరం తీర్మానం చేస్తాం, పెడతాము, మీటింగ్ తిప్పుతాం. 10 రోజులు నీ సమక్షంలో మీ మీడియాని మేమే పిలిచి అడిగినా కదా, మీటింగ్ హాల్ తెరవండి తెరవండి అని. రాత్రి 11 గంటలకు తెరిస్తే ఎట్లా? ముందుగానే అజెండా పంపించేప్పుడు మీటింగ్ హాల్ తెరవమని అడిగినాను కదా ఆయన్ని. నన్నే అడుగుతారు, కమిషన్ అడగాలి కదా. 10 రోజుల కిందట అడిగినాడు కదా సార్, మీరు ఎందుకు తీలా, ఇప్పుడు డిసైడ్ చేసి ఎట్లా? ఆయన ప్రణాంగంలో ఎక్కడన్నా పెట్టాడు, మీరేం చెప్తారు సమాధానం? ఆయన అడగండి, నన్నే అడుగుతారు. ఎంత కౌన్సిలర్లు నేను చెప్పాను, నా అభిష్టమా? నేను ముందుగానే 10 రోజుల ముందు నేను ప్రణాంగం రాసిన కదా, కార్పొరేషన్ ప్రిమిసెస్ లో జరుపుతాను అన్నాను. ఎక్కడ జరపాల్సింది కమిషన్ వచ్చి నన్ను అడగాలి కదా. అజెండా అందరికి సర్వ్ చేశాను, మీ సమక్షంలో సైన్ చేసి ఆ రోజు కమిషన్ వచ్చి నాతో డిస్కస్ చేసి ఎక్కడ పెట్టాలి సార్, మీరు డిసైడ్ చేసి అక్కడ పెడతాను అడగాలి కదా.
నన్ను అడగకుండా రాత్రి 11 గంటలకి మీటింగ్ హాల్ ముందంతా నేను అడుగుతాను, ఇప్పుడు క్లియర్ చూపించకుండా రాత్రి 11 గంటలకి ఓపెన్ చేసే ఏమిటి దాని ఉద్దేశం ఏమిటి అంటే, ఒకరు తొత్తుగా పనిచేస్తున్నాడే కదా, అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా. అంటే 10 రోజుల కిందట మీతోనే మాట్లాడినా, మీరందరూ పోయి అడిగినారా సమాధానం? అంటే మీకే ప్రెస్ మన అందరికీ ప్రజలకి మన నాయకులకి మధ్యన వారధి లాంటి వాళ్ళు మీరు. మీకే చెప్పలేదంటే ఎవరు చెప్తాడు? అంటే ఆయన ఇష్టానుసారం చేస్తాడా? మీటింగ్ కండక్ట్ చేయాల్సింది నేను, mayor. I will decide place. నన్ను వచ్చి అడిగినాడా? అజెండా సర్వ్ చేశానే, కార్పొరేషన్ ప్రిమిసెస్ లో ఉన్నాడే, ఎక్కడ పెట్టాలని అడిగినాడా? వారం ముందు కూడా కార్పొరేషన్ లో కార్పొరేటర్లందరూ పోయి అడిగితే మీకెందుకు ఆ రోజు ఆ సంగతి ఆ రోజు చూస్తారు కదంటే నియంతలాగా వివరిస్తాడా?
ఇప్పుడు ఈరోజు సమావేశం ఇక్కడ నిర్వహిస్తున్నారా?
నిర్వహిస్తాము, కార్పొరేషన్ ప్రిమిసెస్ లో నిర్వహిస్తాం. మెజారిటీ పీపుల్స్ మేము ఎక్కడుంటే కార్పొరేషన్ ప్రిమిసెస్ లో వాళ్ళు రావాలి.
ఇప్పుడు ఏమన్నా మీరు ఏమన్నా చెప్పారా ఇక్కడ నా ప్రాంగణంలో?
పంపించిన సెక్రటరీని పంపించిన ఇద్దరు రాలేదు. నేను సమావేశం నేర్పినప్పుడు మెజారిటీ కార్పొరేటర్స్ మేము తీర్మానం చేసే కాడ వాళ్ళు ఉండాలి. నేనేం బయట చేయడం లే కదా, ఏమన్నా కళ్యాణ మండపంలోనో ఏ ప్రెస్ క్లబ్ లోనో చేస్తానా? లేదు, కార్పొరేషన్ ప్రిమిసెస్ లోనే చేస్తున్నా. వాడికి అధికారం రావాల్సిన బాధ్యత వాళ్ళకుంది. మీరు ఇంతసేపు నన్ను అడుగుతున్నారు, మీరు అడిగిన సమాధానం ఏదైనా మీరు ఒక్కరినా కమిషన్ పై అడుగుతున్నారా? నీకు చెప్పడం లేదంటే ఆయన విజ్ఞప్తి కుదిరేస్తా.
కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో గందరగోళం నెలకొంది. సర్వసభ్య సమావేశంలో మరోసారి కుర్చీ వివాదం తలెత్తింది. మీటింగ్ హాల్లో కడప, కమలాపురం ఎమ్మెల్యేలకు కుర్చీలు ఏర్పాటు చేశారు. మరి నిబంధనలకు విరుద్ధంగా సమావేశాలు జరుగుతున్నాయి అంటూ మేయర్ మండిపడుతున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హుసేన్ అందిస్తారు. హుసేన్,
Okay, thank you Reena. ఇవాళ కడప నగర పాలక సంస్థ సర్వసభ్య సమావేశం ఉదయం 11 గంటలకు జరగాల్సి ఉంది. అయితే ఈ సమావేశము 12 దాటినా కూడా ఇంతవరకు కూడా సమావేశం మొదలు కాలేదు. కారణం ఏంటంటే గతంలో జరిగినటువంటి గొడవల దృష్ట్యా ఇవాళ భద్రత కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు కూడా తీసుకున్నారు. ఎందుకంటే గతంలో ఇక్కడ రేగినటువంటి కుర్చీ గొడవ అంటే వైకాపా పాలనలో మేయర్ పక్కన గతంలో కమలాపురము తర్వాత కడప ఎమ్మెల్యేలు కూర్చోనేటువంటి ఆనవాయితీ ఉండేది. తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ మేయర్ సురేష్ బాబు ఉండడంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని ఆ వేదికపై ఇప్పుడు ఆహ్వానించలేదు. ఆహ్వానించకపోవడంతో ఈ కుర్చీ గొడవ రేగింది. ఆ రేగడంతో ఆ కుర్చీ వ్యవహారం ఎంతవరకు చేరిందంటే దాదాపుగా ఆ సురేష్ బాబును విధుల నుంచి తొలగించే పరిస్థితి వరకు వచ్చింది. ఆ తర్వాత ఆయన హైకోర్టు నుంచి స్టే ఉత్తర్వులు తెచ్చుకొని మీటింగ్ నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు 10 రోజులుగా అధికారులను ఆ మీటింగ్ జరపాలని ఆదేశిస్తున్నప్పటికీ కూడా అధికారులు వినకుండా కేవలము ఎమ్మెల్యే ఇక్కడ ఉండేటువంటి టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి మాటలు వింటూ వాయిదా వేసుకుంటూ వచ్చారని చెప్తున్నారు. అయితే ఇవాళ మీటింగ్ జరగాల్సి ఉండగా మేయర్ సురేష్ బాబు కేవలము తన ఛాంబర్ లోనే, అంటే కార్యాలయంలో ఉండేటువంటి తన ఛాంబర్ లోనే కింద కూర్చొని ఉన్నారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి మాత్రము పైన సమావేశ మందిరంలో తనకు సంబంధించినటువంటి 8 మంది కార్పొరేటర్లతో పైన ఉన్నారు. మిగతా 38 మంది కార్పొరేటర్లతో కింద సురేష్ బాబు ఉన్నారు. అయితే మీటింగ్ మాత్రము ఇంతవరకు హాజరు కాలేదు. అధికారులు మాత్రము మీటింగ్ జరుగుతుందా లేదా అనేటువంటి మీమాంసతో ఉన్నారు. కారణం ఏంటంటే మీటింగ్ వాస్తవానికి చట్ట ప్రకారంగా మీటింగ్ హాల్లో జరగాల, కానీ సురేష్ బాబు తనకు సంబంధించినటువంటి కార్పొరేటర్లతో ఇక్కడే మీటింగ్ నిర్వహించి తీర్మానం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెబుతున్నాడు. అలా కాకుండా ఖచ్చితంగా ఆ మీటింగ్ హాల్లోనే మీటింగ్ జరపాలనేటువంటి ఉద్దేశంతో మాధవరెడ్డి ఆ మీటింగ్ హాల్లో పైన కూర్చొని ఉన్నారు. బయట మాత్రం పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు చేపడుతున్నారు. Reena.
Right, thank you Hussain. LB స్టేడియంలో జరిగిన యోగా డే వేడుకల్లో సినీ ప్రముఖులు పాల్గొనున్నారు. యోగా వల్ల మానసిక శారీరక ఆరోగ్యం లభిస్తుందని అన్నారు సినీ నటి ఖుష్బు. యోగానే మన ప్రథమ డాక్టర్ అని తెలిపారు. భారత్లో పుట్టిన యోగాను ప్రపంచ దేశాలు గుర్తించాయని, ఇది భారతీయులు గర్వించాల్సిన విషయమని అంటున్న సినీ నటి ఖుష్బుతో మా ప్రతినిధి Raju face to face.
Yoga దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున ఎల్బీ స్టేడియంకు వేలాది సంఖ్యలో ఈ యొక్క యోగా మహోత్సవం జరుగుతూ ఉంది. మనతో పాటు సినీ నటి, పొలిటీషియన్ ఖుష్బూ గారు ఉన్నారు. మేడం, ఈ యొక్క యోగాకు సంబంధించి ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? ఈ యోగా చేయడం ద్వారా ఎటువంటి శారీరకంగా, మానసికంగా ఏ విధమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి?
అది అందరికీ తెలుసు. యోగా అయితే మీకు mental stability, positivity, good health అని ఉంటుంది. మన బాడీ హెల్త్ అని చెప్తే బయట నుంచి నేను చూడడానికి బాగున్నాను, కానీ లోపల నాకు ప్రాబ్లమ్స్ అయితే ఏం ప్రయోజనం లేదు. సో అందుకంటే యోగా చేస్తే మెయిన్లీ మెంటల్ స్టేబిలిటీ మీకు ఉంటుంది. అది చాలా ముఖ్యం మన జీవితానికి. So I think that's important. Yoga చేయాలి and it gives you that mental balance.
Madam, మీరు మీ డే ఎట్లా ప్రారంభం అవుతుందో, ఏ విధంగా ఉంటుంది? మీ జీవితంలో యోగా రెగ్యులర్గా చేస్తూ ఉంటారా ఎట్లా?
At least thrice a week నేను చేస్తాను యోగా. బేసిక్లీ సూర్య నమస్కారం అండ్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్. దాని తర్వాత నేను ఒక యోగిని అది అంత నేను చెప్పను. I think for me it's important that I do it at my pace and I'm happy with what I do.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మేడం మీరు?
Covid time నుంచి.
ఓకే, మీరు మొత్తం ఇంతకు ముందుకు ఇప్పటికి చాలా డిఫరెన్సెస్గా కనిపిస్తూ ఉన్నారు, స్లిమ్గా మారారు. దీనికి ఏంటి మేడం, ఎట్లా వర్కౌట్ చేస్తున్నారు?
Everything all combine together, walking, yoga and food control, అది అన్నీ ఉండాలి.
ఓకే, ఫైనల్ గా యోగా గురించి ఏం చెప్తారు మేడం? రేపు యోగా పెద్ద
ప్లీజ్ ట్రై స్టార్ట్, ఇంట్లో నుంచి స్టార్ట్ చేయాలి. పిల్లలకి చెప్పాలి యోగా బెనిఫిట్స్ ఎంత ఉంది అది చెప్పాలి. అది నా ఏజ్ తర్వాత నేను యోగా చేస్తానని కాదు, యోగా ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు, కానీ చిన్నప్పటి నుంచి పిల్లలు స్టార్ట్ చేస్తే it's very beneficial for them.
Right, thank you so much. Khushbu గారు చెప్తున్నట్టు మానసికంగా శారీరకంగా ప్రశాంతత కొరకు యోగా చేయడం అలవర్చుకోవాలనేది కూడా చెప్తున్నటువంటి మాటగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అమరేందర్తో రాజు, rajnews, హైదరాబాద్.
నడి రోడ్డుపై యువకులు మద్యం మత్తులో వీరంగం సృష్టించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం 1 టౌన్ సీఎంఆర్ వద్ద నారాయణ కాలేజీ బస్సులో వెళుతున్న విద్యార్థిని కొట్టి దుర్భాషలాడి వీరంగం సృష్టించారు. ఎందుకు కొట్టావని ఆ విద్యార్థి ప్రశ్నించినందుకు విద్యార్థిపై దాడికి దిగారు ఆకతాయిలు. విద్యార్థి బస్సు ఎక్కి వెళ్లిపోయిన ఆకతాయిలు బస్సును వెంబడించి నడి రోడ్డుపై వెకిలి చేష్టలు, డాన్సులు చేస్తూ దుర్భాషలాడారు. యువకులు సృష్టించిన అలజడికి వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. ఆకతాయిలపై పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. నడి రోడ్డుపై యువకులు మద్యం మత్తులో వీరంగం సృష్టించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం 1 టౌన్ సీఎంఆర్ వద్ద నారాయణ కాలేజీ బస్సులో వెళుతున్న విద్యార్థిని కొట్టి దుర్భాషలాడి వీరంగం సృష్టించారు. ఎందుకు కొట్టావని ఆ విద్యార్థి ప్రశ్నించినందుకు విద్యార్థిపై దాడికి దిగారు ఆకతాయిలు. విద్యార్థి బస్సు ఎక్కి వెళ్లిపోయిన ఆకతాయిలు బస్సును వెంబడించి నడి రోడ్డుపై వెకిలి చేష్టలు, డాన్సులు చేస్తూ దుర్భాషలాడారు. యువకులు సృష్టించిన అలజడికి వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. ఆకతాయిలపై పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అహ్మదాబాద్ విమాన ప్రమాదం కేసు దర్యాప్తులో ట్విస్ట్ నెలకొంది. Air India black box damage అయింది. ప్రమాదం దాటికి బ్లాక్ బాక్స్ ఎగిరిపడింది. పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడగా బ్లాక్ బాక్స్ పై భాగం ఎగిరిపడినట్లుగా తెలుస్తోంది. దీంతో బ్లాక్ బాక్స్ విపరీతంగా దెబ్బతిన్నట్లుగా తెలుస్తోంది. భారత్ లో డేటా రికవరీ చేయడం కష్టమని ఏఏఐబి భావిస్తోంది. ఇక తేడాలొస్తే డేటా మొత్తం ఎగిరిపోయే ఛాన్స్ ఉంది. అడ్వాన్స్డ్ డేటా రికవరీ కోసం అమెరికాకే పంపించే యోచన చేస్తుంది. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అహ్మదాబాద్ విమాన ప్రమాదం కేసు దర్యాప్తులో ట్విస్ట్ నెలకొంది. Air India black box damage అయింది. ప్రమాదం దాటికి బ్లాక్ బాక్స్ ఎగిరిపడింది. పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడగా బ్లాక్ బాక్స్ పై భాగం ఎగిరిపడినట్లుగా తెలుస్తోంది. మరి దీంతో బ్లాక్ బాక్స్ విపరీతంగా దెబ్బతిన్నట్లుగా తెలుస్తోంది. మరి భారత్ లో డేటా రికవరీ చేయడం కష్టమని ఏఏఐబి భావిస్తోంది. తేడాలొస్తే డేటా మొత్తం ఎగిరిపోయే ఛాన్స్ ఉంది. అడ్వాన్స్డ్ డేటా రికవరీ కోసం అమెరికాకే పంపించే యోచన చేస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ లైవ్ లో అందిస్తారు. మహేందర్, సో
అహ్మదాబాద్లో ఇటు ఎయిర్ ఇండియా 171 విమానం కూలిపోయి దాదాపు విమానంలో ఉన్నటువంటి 241 మంది మరణించారు. మరి ఈ ప్రమాదం విమానం ఫ్లై అయిన కొద్ది క్షణాల్లోనే ఇది కుప్పకూలిపోయింది. మరి ఇంత మేర అంటే భారత విమాన ప్రమాదాల్లో ఇది ఒక మేజర్ యాక్సిడెంట్ అని చెప్పుకోవచ్చు. మరి ఇంత మేర ప్రమాదానికి గల కారణాలు ఏంటి? ఎందుకు విమానం ఎగిరిన కొద్ది క్షణాల్లోనే అది కింద పడిపోయింది, మరి ఇంత మేర ప్రాణ నష్టం జరిగింది? మరి ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన బ్లాక్ బాక్స్ అంటే విమానంలో ఇది ఒక కీలకంగా ఉన్నటువంటి ఒక పరిణామం. మరి బ్లాక్ బాక్స్ లో సదరు సీనియర్ ఉన్నటువంటి ఆ పైలట్ మరి ఇటు ఏటీసీకి ఏం చెప్పదలుచుకున్నాడు, ఈ ప్రమాదం గల కారణాలు ఇంకేమైనా వివరించాడా, మరి ఆ సమయంలో విమానం ఎత్తు ఎలా ఉంది, దాంట్లో విమానానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఆ బ్లాక్ బాక్స్ లోనే నిక్షిప్తమై ఉంటాయి. మరి అలాంటి బ్లాక్ బాక్స్ మొత్తం ఈ విమాన ప్రమాదానికి మొత్తంగా కూడా ఆ దాటికి బ్లాక్ బాక్స్ విమానం ఎంత మేర మొత్తంగా కూడా కాలి బూడిదయిందో ఆ బ్లాక్ బాక్స్ కూడా దాదాపు ఆ విమాన ప్రమాదానికి కూడా ఆ బ్లాక్ బాక్స్ కూడా పూర్తిగా కాలిపోయినట్టు డ్యామేజ్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ బ్లాక్ బాక్స్ ఓపెన్ అయితే కానీ అసలు విమాన ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన అయితే ఒక స్పష్టత రాదు. మరి అలాంటి ఇప్పుడు ఆ బ్లాక్ బాక్స్ ను డీకోడ్ చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడు భారత్ లో దాదాపు విమానం కూలిపోయిన 28 గంటల తర్వాత బ్లాక్ బాక్స్ దొరికింది. దాంట్లో కీలక సమాచారం ఉంటుందని అందరు అధికారులు భావించారు. ఆ బ్లాక్ బాక్స్ దొరికిన తర్వాత దాన్ని డీకోడ్ చేయడానికి ప్రయత్నిస్తే అది కూడా కాస్త అంటే డ్యామేజ్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ఆ బ్లాక్ బాక్స్ ను భారతదేశంలో డీకోడ్ చేయడానికి సాధ్యపడడం లేదు. మరి ఏమాత్రం దాన్ని ఇంకా ప్రయోగించినా ప్రయత్నించినా అది పూర్తిగా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ డేటా అంతా కూడా చెదిరిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని డీకోడ్ చేయాలంటే ఖచ్చితంగా అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో దీనికి సంబంధించినటువంటి కార్యాలయంలోనే ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని అమెరికాకు పంపించాలంటే చాలా వరకు కూడా ఇప్పటికే డీజీసీఏ పర్మిషన్ అన్ని తీసుకుంది కేంద్ర ప్రభుత్వం దగ్గర. సివిల్ ఏవియేషన్ కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం దగ్గర అంటే ఆ పర్మిషన్ అంటే చాలా ప్రోటోకాల్స్ ఉంటాయి. ఈ విమాన ప్రమాదంలో దాదాపు స్వదేశీయులతో పాటు విదేశీయులు చాలా మంది చనిపోయారు. అలాగే ఏ సంబంధం లేని అంటే విమాన ప్రమాదానికి సంబంధం లేని మెడికల్ 35 మంది వరకు కూడా చనిపోయారు. సో ఇంతటి విమాన ప్రమాదానికి గల కారణాలన్నీ తెలియాలంటే ఖచ్చితంగా చాలా సున్నితమైన అంశం. మరి దీన్ని అదే అమెరికాకు పంపాలన్నప్పుడు చాలా వరకు కూడా ప్రోటోకాల్స్ ఉంటాయి. మరి ఈ ప్రోటోకాల్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడానికి కొంత సమయం పడుతుందంటున్నారు. ఈ ప్రోటోకాల్స్ అన్ని క్లియర్ అయ్యాయి అని చెప్పేసి సంబంధిత శాఖల నుంచి ఈ ప్రోటోకాల్స్ ఏవైతే ఉంటాయో ఆ శాఖల నుంచి కూడా ఒక్కొక్క అధికారి చొప్పున ఈ బ్లాక్ బాక్స్ అమెరికాకు వెళ్లే క్రమంలో ఆ బ్లాక్ బాక్స్ తో పాటే ఉండాల్సినంత అవకాశం కూడా ఉంటుందన్నట్టుగా కూడా నిపుణులు చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఈ బ్లాక్ బాక్స్ కు సంబంధించినటువంటి రికవరీ కావాలంటే అమెరికాకు పంపాలి. దానికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు కేంద్రం చూసుకోవడానికి పర్మిషన్ల కోసం ఇప్పటికే ఇటు డిజిసితో పాటు ఇటు సివిల్ ఏవియేషన్ పూర్తిగా కేంద్రం వైపు ఉంది. మరి కొన్ని అంటే కొంతకాలం కొద్దిసేపట్లోనే ఇంకా దీనికి ఒక అనుమతి వచ్చే వరకు అవకాశం ఉంటున్నారు. దానికి సంబంధించిన ప్రోటోకాల్స్ కూడా పూర్తి చేసేపట్టినారు. ఈ బ్లాక్ బాక్స్ డీకోడ్ అయితే కనుక ఖచ్చితంగా విమాన ప్రమాదానికి గల కారణాలు దాదాపు తెలిసే అవకాశం ఉంటుందన్నట్టుగా కూడా తెలుస్తుంది.
Right Mahender, thank you for the update. మరో బ్రేకింగ్ చూస్తున్నాం. చెన్నై మదురై ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. టేకాఫ్ అయిన కాసేపటికే సాంకేతిక లోపం గుర్తించారు. దీంతో చెన్నై ఎయిర్పోర్ట్ లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. విమానంలోని 60 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారు.
10 o'clock. That's why, like, otherwise we will go by 6 o'clock flight. 10 o'clock. That's why, like, otherwise we will go by 6 o'clock flight.
మరో బ్రేకింగ్ చూస్తున్నాం. చెన్నై మదురై ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. టేకాఫ్ అయిన కాసేపటికే సాంకేతిక లోపం గుర్తించారు. దీంతో చెన్నై ఎయిర్పోర్టులో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. విమానంలో అయితే 60 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, గుజరాత్ అహ్మదాబాద్ ఇన్సిడెంట్ తర్వాత ఎయిర్వేస్ లో ప్రయాణించాలంటేనే చాలా భయంతోనే వెళ్తున్నారు ప్రయాణికులు. అందులో ఈ మధ్య కాలంలో ఎయిర్వేస్ కు సంబంధించి చాలా టెక్నికల్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. సో టేక్ ఆఫ్ అయ్యే టైంలోనే ఇండిగో విమానంలో సాంకేతిక లోపం అని తెలిసిన తర్వాత ముందుగానే అధికారులు ఎందుకు చెక్ చేయడం లేదు? ఇక్కడ చాలా మందికి క్వశ్చన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏంటి డీటెయిల్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఎస్ రీనా, ఇలాంటి అంటే ఇండిగో విమానానికి సంబంధించి పదే పదే ఇలాంటి సమస్యలే రిపీట్ అవుతూ వస్తున్నాయి. కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం అనే మనం చెప్పుకోవాలి. ఇప్పటికే దీనిపైన కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నతాధికారులతో ఒక కీలకమైన సమావేశం ఆయన ఏర్పాటు చేయబోతున్నారు. చేసిన తర్వాత ఎందుకు పదే పదే ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి అని చెప్పేసి కూడా ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. సో ఏదేమైనా సరే అహ్మదాబాద్ విమాన ఘటన తర్వాత మనకి ఈ రోజు చూస్తే చెన్నై మదురై ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. అయితే ఆ సాంకేతిక లోపం ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా మనకి ఈ రోజు లేదా రేపు తెలిసే అవకాశం అయితే ఉంది. టేకాఫ్ అయిన కాసేపటికే ఈ యొక్క సాంకేతిక లోపం ఉన్నట్టుగా కూడా మనకి పైలట్ గుర్తించారు. వెంటనే ఆయన ఆ రన్వే పైనే దించాల్సి వచ్చిన అవసరం, టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఆ సాంకేతిక లోపం ఉందని చెప్పేసి గుర్తించినటువంటి పైలట్ వెంటనే విమానాన్ని దించి వేసినట్టుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. అయితే చెన్నై ఎయిర్పోర్ట్ లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిన తర్వాత అందరూ సురక్షితంగానే ఉన్నారు, ఎటువంటి ప్రమాదం అయితే చోటు చేసుకోలేదు. అయితే ఆ సమయంలో 60 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వారందరినీ సురక్షితంగా కిందికి దించిన తర్వాత సో మరో విమానంలో వారిని పంపించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ సాంకేతిక లోపం అనేది ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా ఇప్పుడు అధికారులు ఆరా తీస్తూ వస్తున్నారు. అహ్మదాబాద్ ఘటన కూడా సాంకేతిక లోపం కారణంగానే టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అది కుప్పకూలిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో అది అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న సమయంలో 242 మంది ప్రయాణికులు వెళ్తున్నటువంటి సమయంలో కొద్దిసేపటికే టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కాబట్టి సో ఇప్పుడు కూడా సాంకేతిక లోపం కారణంగా ఎందుకు అది మనం
తలెత్తింది, దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా వెంటనే మనకి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అధికారులను అడిగి తెలుసుకున్నట్టుగా కూడా మనకైతే సమాచారం ఉంటుంది. ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటే ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దాంతో పాటుగా అసలు మొత్తం మన దేశంలో ఉన్నటువంటి విమానాలన్నీ కూడా ఒకసారి చెక్ చేయాలని చెప్పేసి అసలు వాటి సర్వీస్ కు సంబంధించి ఏమన్నా ఎన్ని ఇయర్స్ నుంచి రన్ అవుతుంది, ఎన్ని గంటల వరకు రన్ అవుతుంది ఏంటనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటుగా కొన్ని నిబంధనలు కూడా ఇక్కడ నుంచి పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఒక విమానం సంబంధించి కొన్ని గంటల పాటు ప్రయాణించిన తర్వాత అంటే అది మనం ఏమైనా సమస్యలు ఉన్నట్టు గుర్తిస్తే మాత్రం దాన్ని మరోసారి మనం వినియోగించుకోకుండా ఉండేందుకు కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు. అందుకు ఆ విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నతాధికారులతో ఆయన సమావేశం ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. ఇదే సమయం వాళ్ళ ఉన్నతాధికారులతో ఆయన మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయాన్ని కూడా రాబోతున్నారు. ఇందులో సంబంధించినటువంటి విమానాలకు పదే పదే ఇలాంటి సమస్యలు తెలుస్తున్నాయి కాబట్టి అవన్నీ కూడా ఫిట్నెస్ పరంగా మరొకసారి చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఫిట్నెస్ ఆ విమానాలు ఉన్నాయా లేవా అని చెప్పేసి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అందువల్ల ఫిట్నెస్ చెక్ చేసిన తర్వాతనే ఈ యొక్క ప్రయాణికులకు సంబంధించి ఆ యొక్క విమానం కరెక్టా కాదని చెక్ చేసిన తర్వాతనే అందరినీ కూడా అందులోకి ఎక్కి మనం అవి యూజ్ చేసుకోవాలి తప్ప అంతకు మించి అవి యూజ్ చేయకూడదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో దాంతో పాటుగా మనకి అహ్మదాబాద్ విమానం ఆ ఘటన ఏదైతే ఉందో అది మనకి 2-3 రోజుల్లోనే సాంకేతిక లోపం కారణంగా ఏం జరిగిందనేది కూడా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అహ్మదాబాద్ విమాన ఘటనకు సంబంధించి బ్లాక్ బాక్స్ ని కొందరు కేంద్రం నుంచి నిపుణుల సహాయంతో అమెరికాకి తీసుకెళ్లారు. అమెరికాలో కొందరు నిపుణుల సహాయంతో అక్కడ బ్లాక్ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత సాంకేతిక లోపం ఏముందనేది కూడా మనకు తెలిసే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఆ టేకాఫ్ అయిన కొద్దిసేపటికే అది కుప్పకూలిపోయింది కాబట్టి సో ఆ సమయంలో పైలట్ ఏం మాట్లాడారు, అందులో సంభాషణలు ఏమున్నాయని కూడా మనకి తెలిసే అవకాశం ఉంది. కాబట్టి సో మొదటిగా మనకి అది సాంకేతిక లోపం క్లారిటీ వచ్చిన తర్వాత మిగతా విమానాలన్నింటినీ కూడా మరొకసారి వారి ఫిట్నెస్ సంబంధించి అది సరిగా ఉన్నాయా లేవా అని చెప్పేసి కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా అత్యవసరమైన సమావేశం కూడా విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. దానిలో ఇదే చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Saidulu, thank you for the update. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల నేపథ్యంలో విశాఖలో భద్రతా సిబ్బంది తనిఖీలు చేస్తోంది. 5 లక్షల మంది పాల్గొనే ఈ వేడుకలో ప్రధాని మోదీ చీఫ్ గెస్ట్ గా హాజరవుతున్నారు. యోగా ఆసనాల అనంతరం గిరిపుత్రుడు చేసే సూర్య నమస్కారాలు చూసేందుకు ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ కు మోదీ రానున్నారు. దీంతో పోలీసు బలగాలు, భద్రతా సిబ్బంది అలర్ట్ అయింది. అణువణువును క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. అధికారుల తనిఖీలు, విశాఖ యోగాంధ్ర ప్రోగ్రాం వద్ద జరుగుతున్న భద్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
జాతీయ యోగా దినోత్సవానికి అయితే విశాఖ కేంద్రం అయితే పూర్తిగా అయితే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ తో పాటు అవతల ఆర్కే బీచ్ నుండి భీమిలి బీచ్ వరకు కూడా బీచ్ కారిడార్ 26.4 కిలోమీటర్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఏర్పాట్లు చేశారు. అలానే విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో అయితే ప్రధాని నరేంద్ర మోడీ గిరిపుత్రులు ఏదైతే చేస్తారో సూర్య నమస్కారం దాన్ని పరిశీలించిన తర్వాత ఇక్కడ నుండి ఐఎన్ఎస్ డేగా నుండి కూడా ఐఎన్ఎస్ డేగాకు వెళ్లేందుకైతే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో అయితే ఒక హెలిప్యాడ్ ని సిద్ధం చేస్తున్నారు. అందుకు అనుగుణంగా అయితే ఇక్కడ బాంబ్ స్క్వాడ్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు చేయడం అయితే తనిఖీలు చేయడం జరుగుతుంది. ఎక్కడైతే అనుమానంగా ఉంటాయో ఆ ప్రాంతాన్ని కూడా వాళ్ళు గుర్తించి ఇక్కడ ఒక ప్లస్ మార్క్ ఎక్కడైతే సౌండ్స్ వస్తాయో, బాంబ్ డిటెక్టర్ సౌండ్స్ వస్తాయో అది ఒక ప్లస్ మార్క్ ను గుర్తు చేసి దాన్ని తవ్వి లోపల ఏముందనేది పర్యవేక్షణ అయితే చేసే విధంగా అయితే అధికారులు ఇక్కడ భద్రతా సిబ్బంది అయితే చెక్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సౌండ్ ఏదైతే వస్తుందో ఆ యొక్క ప్రాంతంలో అనుమానితంగా ఉండే ప్రాంతం ఏదైతే గుర్తించి అక్కడ ఏమైనా ఉన్నాయేమో ముందుగా అయితే భద్రత తనిఖీలు చేస్తూ కూడా నిత్యం అడుగడుగునా కూడా ఈ యొక్క తనిఖీలు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడానికి అయితే హై కమాండర్స్ కి సంబంధించి కావచ్చు, కమాండర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇక్కడ చేరుకొని మొత్తం కూడా వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది. జిల్లా యంత్రాంగంతో పాటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని చేరుకొని మొత్తం వాళ్ళ ఆధీనంలో తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలానే మరోవైపు ట్రాఫిక్ ఆంక్షలతో కట్టుదిట్టమైన భద్రత నడుమ అయితే విశాఖ నగరం ఉందనే విషయాన్ని అయితే మనకి తెలియజేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ యొక్క సంబంధించి బాంబ్ డిటెక్టర్స్ కి సంబంధించి మొత్తం కూడా 3 టీమ్స్ అయితే ఏర్పాటు చేశారు. 3 హెలిప్యాడ్స్ అయితే ఏవైతే ఏర్పాటు చేశారో దానికి సంబంధించి ఎక్కడికక్కడ క్షుణ్ణంగా అడుగడుగు కూడా పరిశీలించే విధంగా అయితే ఉంటుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇప్పటికిప్పుడే మనం మాట్లాడే ఈ సమయంలోనే అడుగడుగును కూడా చెక్ చేస్తూ వాళ్ళు దాన్ని ఒక సర్కిల్ చేసి ప్లస్ చేసుకొని దాన్ని బాంబ్ డిటెక్టర్స్ ఉండే విధంగా అక్కడ తవ్వి ఏముంది, అక్కడ ఏమైనా ఇబ్బందికరంగా ఉందా ఏమైనా విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం దీనిపైన కట్టుదిట్టమైన భద్రత నడుమ మధ్య అయితే ఈ యొక్క యోగాకి సంబంధించి విశాఖ కేంద్రంగా రాబోతున్న ఈ యొక్క నరేంద్ర మోడీ ఎవరైతే వస్తున్నారో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కోసం అయితే పూర్తి ఏర్పాట్లు చేస్తున్న విషయం అయితే మనకి పూర్తిగా అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పుడే మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా దానికి సంబంధించి ఫైర్ సర్వీసెస్ సంబంధించి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ చేరుకోవడం, దాని విధంగా కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా విశాఖ నగరాన్ని మొత్తాన్ని కూడా కట్టుదిట్టంగా అయితే ఈ ప్రధాని నరేంద్ర మోడీకి భద్రత ఎంత కల్పించడం ఎంత అవసరం అనే విషయాన్ని కూడా ఇక్కడ అర్థమయ్యే విధంగా అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖ.